Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్లోకి carrot fry చేస్తున్నాను చూడండి. ఫస్ట్ carrot fry చేయడానికి మనం క్యారెట్ని ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఇది హాఫ్ కేజీ కన్నా కొద్దిగా తక్కువ క్యారెట్ని నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఫస్ట్ చూడండి, కడాయి పెట్టుకొని దీనిలోనికి మనం ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. carrot fry చేయడానికి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. దీనిలోనికి మనము జీలకర్ర ఆవాలను యాడ్ చేయాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయని కూడా యాడ్ చేయాలి. ఇక్కడేమో నేను రైస్ను పెట్టేశాను. ఈ క్యారెట్ను మనము ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతుందండి ఆయిల్లో. ఈ ఎర్రగడ్డలు అనేది బాగా వేగిన తర్వాత కలుపుదామండి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకున్న క్యారెట్ని వేసుకొని బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. పసుపుని యాడ్ చేద్దామండి. కొద్దిగా ఉప్పుని యాడ్ చేద్దాము.
దీనికి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ని మనం ఉడికియలేదు కాబట్టి తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. కాబట్టి అప్పుడప్పుడు చూసుకుంటూ బాగా కలుపుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే కొబ్బరి పొడిని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి ఇంతకుముందే. ఈ కొబ్బరి పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే కొబ్బరి, కారం పొడి, తెల్లవాయలు, ఉప్పు, ఈ నాలుగింటిని వేసుకొని మనము ఈ కొబ్బరి పొడిని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి.
ఈ విధంగా క్యారెట్ మొత్తం బాగా మగ్గిన తర్వాత మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది కదండి. ఇట్లా పట్టుకుంటే కనుక మనం ఇట్లా పట్టుకుంటే ఇట్లా మెత్తగా అయిపోవాలి. అటువంటి స్టేజ్లో మనం అటువంటి స్టేజ్లో మనం కొబ్బరి పొడిని అనేది యాడ్ చేయాలి చూడండి.
ఈ విధంగా కొబ్బరి పొడిని యాడ్ చేసిన తర్వాత క్యారెట్ని మొత్తము బాగా మిక్స్ చేసుకోవాలండి, కొబ్బరి పొడిలో కలిసిపోయేంత వరకు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మనము కొద్దిసేపు ఉంచి మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయాలండి. ఇంట్లోనే మనము ఇంత సింపుల్గా క్యారెట్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఈ విధంగా మీరు ట్రై చేస్తే గన మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ carrot fry అనేది చపాతీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఈ carrot fry చేసినప్పుడు ముందు రోజు పప్పు ఉంటే ఆ పప్పును ఉంచుకొని నెక్స్ట్ ఈ carrot fry ఒకటే చేసేసానండి. carrot fry మధ్యాహ్నము తిన్నారు మా పిల్లలు, నైట్కు కూడా తిన్నారండి. ఈ carrot fry వల్ల ఉపయోగాలు ఏమంటే మనకు మంచి హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవుతాయండి. అలాగే కంటి చూపుకి ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఏమైనా కాన్స్టిపేషన్ ఉంటే కాన్స్టిపేషన్ కూడా రిలీఫ్ అవుతుందండి. అంతేనండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి.